ఆంధ్రప్రదేశ్లోని 175 నియోజకవర్గాల్లో కీలకమైన నియోజకవర్గం ఇప్పుడు ఏది అంటే అందరి దృష్టి పిఠాపురం మీద పడింది. కారణం ఏంటి అంటే పిఠాపురం నియోజకవర్గంలో ఇప్పుడు వర్మని అక్కడ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో, అభ్యర్థి కాదు, తెలుగుదేశం పార్టీలో వ్యవహరిస్తున్న వ్యక్తి, ఇండిపెండెంట్గా కూడా గెలిచిన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే. అంటే వర్మ ఈసారి ఖచ్చితంగా Chandrababu గారి మాట విని ఆయన సైడ్ అయితే తప్పుకుంటే, ఆయన పూర్తిగా Pawan కళ్యాణ్ గెలిపిస్తాను, నా మద్దతు ఆయనకే ఉంటుంది అని కనుక బహిరంగ ప్రకటన చేస్తే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ అక్కడి నుంచి బరిలోకి దిగుతారు. ఆయన గెలుపు దాదాపుగా ఖాయమే అని భావించవచ్చు. ఒకవేళ అలా కాకుండా వర్మ గనక నో చెప్తే, పిఠాపురం నుంచి సీటు నాకే కావాలి, నేను ఎవరికి సపోర్ట్ చేయను, నాకు సీట్ ఇవ్వను అంటే గనక నేను ఊరుకునేది లేదని మరొకసారి గనక ఆయన హెచ్చరిస్తే ఖచ్చితంగా Pawan కళ్యాణ్ అక్కడి నుంచి అవుట్ అవుతారు. అదే ప్లేస్లో అక్కడ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, Janasena కూటమి అభ్యర్థిగా ఇప్పుడు తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో, కాకినాడ నుంచి బరిలోకి దిగిన ఎంపీ స్థానానికి బరిలోకి దిగిన తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఇమీడియట్గా పిఠాపురంలోకి తీసుకొస్తారు. పిఠాపురం నుంచి బరిలోకి దింపుతారు. అప్పుడు Pawan కళ్యాణ్ కాకినాడ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతారు. అంటే వర్మ గనక నో చెప్తే పిఠాపురం నుంచి Pawan అవుట్, తంగెళ్ల శ్రీనివాస్ ఇన్ను అవుతారు. ఇది తాజాగా అక్కడ వినిపిస్తున్న కథనం. అంటే ఒక రకంగా స్థానికంగా బలం ఉన్న నాయకుడు కాబట్టి వర్మ, ఆయన మాట కాదని ఆయన్ని ఎదిరించి అక్కడ బరిలోకి నిలబడడం అంటే అతిపెద్ద సాహసమే. ఆ సాహసం చేయడానికి Pawan కళ్యాణ్ సిద్ధంగా లేరు అనేది తాజాగా అందుతున్న సమాచారం.